TSM6 news కి స్వాగతం.
మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో పటాన్చెరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పటాన్చెరు నియోజకవర్గ BRS party incharge Adarsh Reddy, Jinnaram municipality incharge Sai Kumar హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని విజయం వైపు నడిపించేందుకు ప్రతి కార్యకర్త, నాయకుడు ఐక్యంగా పనిచేయాలని, పార్టీ బలోపేతం కోసం క్షేత్రస్థాయిలో పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, సీజీఆర్ ట్రస్ట్ అధినేత గోవర్ధన్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ బాలరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు సురేందర్ గౌడ్, మాజీ సర్పంచ్ శెట్టి శివరాజ్, మాజీ సర్పంచ్ జనార్దన్, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రాజేష్, స్థానిక ఇన్ఛార్జీలు శ్రీనివాస్ రెడ్డి, మాణిక్ యాదవ్, జగన్నాథ్ రెడ్డి తదితర బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
అలా వెంకటేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో రాత్రి చెప్తే ఇంత పెద్ద ఎత్తున మరి విచ్చేసిన జిన్నారం నాయకులు, కార్యకర్తలందరికీ, అది సర్పంచులు కావచ్చు, ఎక్స్ సర్పంచులు కావచ్చు, ఎక్స్ ఎంపీటీసీలు కావచ్చు, పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మరి మా హరీష్ అన్నకు రైట్ హ్యాండ్ లాగా పనిచేస్తాడు. మా అదే రకంగా నాకు చాలా క్లోజు. నేను అడిగి హరీష్ అన్న ఎవరు నేర్చుకుంటారు అంటే జిన్నారంలో ఎవరు వద్దన్నా మేమిద్దరం కలిసి రెండు చేసాం. హుజూరాబాద్ బై ఎలక్షన్ మేమిద్దరం కలిసి పనిచేసాం. ఇంకో ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ దాంట్లో కూడా అన్న నేను కలిసి ప్రయాణం చేసినాం. బాగా క్లోజ్ నాకు. ఆయనకి నా ఏ రకంగా ఎలక్షన్ తీసుకుపోవాలనేది హరీష్ అన్నకే ఒక్కొక్కసారి చెప్పిన దాఖలాలు మరి సాయిరామ్ అనుకున్నాయి కాబట్టి నేను సాయిరామ్ అన్నని మరి ఈ నాకు జిన్నారం కావాలని స్పెసిఫిక్గా వేయించుకున్నా. మరి వచ్చినందుకు సాయిరామ్ అన్నకు ప్రత్యేకంగా మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు అన్నట్టు మా గుమ్మడిదల గోవర్ధన్ అన్న ఎప్పుడు ఏ నిజంగా చెప్పాలంటే నాకు కూడా కొంచెం గోవర్ధన్ అన్న బాలన్న కొంచెం నాకు కూడా ఆర్థికంగా నా మీద పడకుండా కొంచెం ఇక్కడ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఇబ్బంది ఉంటే వెంకటేష్ అన్న చెప్పగానే వారు సహకరిస్తున్నందుకు మా గోవర్ధన్ అన్నకు, మా బాలన్నకు, అదే రకంగా మీ అందరికీ అన్న అందరిని అంటున్నాను, సీనన్న మర్చిపోతున్నావు. అమీన్పూర్ సీనన్నను వేసిందే నీకు తోడు లేదు.
చేదోడు వాదోడు ఉంటుందని సీనన్న మాణిక్ భాయ్ మంచి చెడ్డలు చూసుకోవాలి, తప్పదు, కొంచెం మంచి చెడ్డలు కూడా చూసుకోవాలి. అందుకే మీ ఇద్దరు ఇన్ఛార్జ్లు ఉన్నారు, తప్పకుండా సీనన్న మాణిక్ యాదవ్ గారు కూడా ఇక్కడ ఉంటారు, మీ మంచి చెడ్డలు వాళ్ళు కూడా ఉంటారు. సురేందర్ గారు, ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ, జగన్నాథ్ రెడ్డి గారికి, నాతో పాటు విచ్చేసిన జగన్నాథ్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రంలోనే మున్సిపాలిటీస్ ఉన్న కాన్స్టిట్యున్సీ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ. అన్నది కరెక్టే, జిన్నారం మున్సిపాలిటీ చేయొద్దు అసలు, కానీ దాన్ని కూడా చేసినందుకు మనకు 5 మున్సిపాలిటీలు ఉన్నాయి. 5 మున్సిపాలిటీలు అంటే మాకు మా 9 మందికి అయితే అగ్ని పరీక్ష. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వాళ్ళు ఉన్న జాగాలోనే మున్సిపాలిటీ. సో కంపల్సరీ వారు కదలకుండా పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ 5 మున్సిపాలిటీలు గెలిపిస్తే నిజంగా చెప్పాలంటే మీకు మేము కూడా సెట్ అయినట్లు లెక్క. కాబట్టి మేము కూడా దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటాం, దానికి తగ్గట్టే పనిచేస్తాం. అది 5 మున్సిపాలిటీలు గెలవాల్సిందే అన్న పని కింద మేము అందరం ముందుకు పోతాం. దానికి మరి మీ అందరికీ తెలుసు, 2 నిమిషాలు అవుట్ ఆఫ్ the box దాని మీద పోతాం. మరి మైపాల్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, సంవత్సరంన్నర కింద మరి మనందరం 3 సార్లు పార్టీ టికెట్ ఇచ్చి గెలిపించిన తర్వాత ఆయన వ్యక్తిగత కారణాలు ఇంకోటో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. సరే, జాయిన్ అయిన తర్వాత ఆయన ఏం చేసిండో, ఏమొచ్చింది, ఏం పోయింది పక్కకు పెడితే మాత్రం 2 రకాల బాధలు. ఒకటేమో పొద్దున్న లేస్తే మన నాయకులు ఆడికి పోవద్దు, ఏ రకంగా చేయాలని అదొక బాధ. రెండో రకమైన బాధ ఏమో పార్టీని నిలబెట్టాలి. మరి పార్టీని నిలబెట్టాలంటే ఏం చేయాలి? హరీష్ అన్న మేము కూర్చొని ఏదో ఒక రకంగా మనం పార్టీ నిలబెట్టాలంటే మేము ఒక 9 మంది టీం వేసినాం. టీం వేసుకొని మేమందరం కూడా చిన్న అంటే 9 మంది టీం అంటే వీళ్ళు గొప్పనో మీరు వాళ్ళు ఎక్కువ మీరు తక్కువ కాదు, ఒకరు ఎవరో ఒకరు ముందుకు రావాలి, నిలబడాలి, నేనున్నా అన్న భరోసా మండల స్థాయి నుంచి ఇయ్యాలి అన్న ఉద్దేశంతో మరి అందరం కలిసి ఏరియా వైజ్ ఒక 9 మంది నిలబడి, వాడు వీడు మస్తు మాట్లాడతారు, వాడు వీడోడు అని, కానీ ఈ 9 మందికి నిజంగా రుణపడి ఉండాలి బీఆర్ఎస్ కార్యకర్తలు. ఎందుకంటే నియోజకవర్గంలో మీరు ఆలోచించండి, ఎమ్మెల్యే గారు పోయిన నియోజకవర్గాలన్నీ ఇంత గట్టిగా లేదు. ఇవాళ మన మోస్ట్ డిమాండ్ ఉన్న, ఇప్పటిదాకా బాలన్న అన్నట్టు ఫుల్ డిమాండ్ ఉన్న టికెట్ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ టికెట్ కాదు, పటాన్చెరు కాన్స్టిట్యూన్సీలో బీఆర్ఎస్ పార్టీ టికెట్. ప్రతి బీఆర్ఎస్ పార్టీకి 5-5 మంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. ఎట్లిస్తామో, ఏం చేస్తామో, ఏ రకంగా మిమ్మల్ని నచ్చ చెప్పుకుంటామో, ఏ రకంగా గెలిపించుకుంటామో కానీ డిమాండ్ మాత్రం మరి బీఆర్ఎస్ పార్టీకే ఎక్కువ. అది ఇచ్చిందంటే మాత్రం మేము ఒప్పుకోము. ఎందుకంటే మేమందరం కష్టపడ్డాము, మాతో పాటు మీరు కష్టపడ్డందుకే ఇవాళ రాత్రి పిలిస్తే ఇంతమంది వచ్చిర్రని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇక మళ్ళా స్టెప్ బై స్టెప్ పోదాం. ఇప్పుడు ఇక ఎలక్షన్ దాంట్లో పోదాం. మరొకసారి చెప్తున్నా, పార్టీకి సంబంధించినంత వరకు ముఖాలు చూసేది లేదు. ఇదంతా కొత్త నాయకత్వం. పాత నాయకత్వము, పాత ఏమైంది, మంచి అయిందా చెడైందా మాకు తెలియదు. కానీ మేము ఇంకో 20 సంవత్సరాలు ముందుకు తీసుకుపోయేది ఈ పార్టీని. పైన ఆదేశాలు అవే ఉన్నాయి, కింద మేము కూడా అదే అనుకుంటున్నాం. కొత్త నాయకత్వం వచ్చింది కాబట్టి మేము కంపల్సరీ ఎవరు గెలుస్తారు అనే ప్రాతిపదికనే మనం ముందుకు పోతాం. దానికి 3 సర్వేలు చేపిస్తున్నాం. ఒకటి కేటీఆర్ గారు చేపిస్తారు పైనుంచి, ఒకటి హరీష్ అన్న ఆయన పర్సనల్గా చేపిస్తుండు. హరీష్ అన్న క్లోజ్ సర్వే టీం ఒకటి, సో that ఏం డీవియేషన్ లేకుండా నాకు అప్పచెప్పారు, నేను చేపిస్తున్నాను. ఈ 3 సర్వేలు తీసుకుంటాము. ఈ 3 సర్వేల మీ యొక్క ఏదైతే వార్డు ఉందో అందులో ఎవరన్నా కానీ ఆస్పిరెంట్స్ ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ, ఒకటే ఉంటే మాత్రం చేపియము. ఇద్దరున్నా సరే వాళ్ళని తీసుకుందాం, కంపల్సరీ సర్వే చేపిస్తాం. ఆ 3 సర్వేలు మీ ముందు పెడతాం. మా ఇన్ఛార్జ్ గారు ఉంటారు. ఈడ నాదో వెంకటేష్ గౌడ్ ముఖమో గోవర్ధనదో బాలు ఎవరి ముఖం చూసేది లేదు. అట్లే గెలుస్తాడు ఓడతాడు చూస్తాం, అది వేరే విషయం అన్న. కానీ మొన్న మా సురేంద్ర అన్న మంచిగా చెప్పాడు, అన్న మా ఊర్లో 4 ఉన్నాయి, 4 పేర్లు వస్తే మీకు 5వ పేరు రాదన్నాడు. అట్లా ఇటు వచ్చిందా మేము అదృష్టవంతులు. కానీ ఆ 4 పేర్లు అన్నట్టు కాంగ్రెస్ పార్టీలో గెలిచే పేర్లు ఉండాలన్న. అదొక్కటి మీరు చూసుకోండి. బలవంతుడు ఏ రకంగా అయినా బలవంతుడు ఉంటే దానికి మనకు అడ్వాంటేజ్ ఉంటుంది. సో నేను మాత్రం నిజాయితీగా చేస్తాం, ఎవ్వరు ముఖం చూసేది లేదు. అంతేనంటే వాడు వెంకటేష్ గౌడ్ అన్నాడు, ఎంకన్నా మనం నిజాయితీగా చేద్దాం. నా దగ్గరికి ఒక 5-10 మంది మన ముఖ్య నాయకులు వచ్చారు, అన్న మీరు నిజాయితీగా చేయండి, తప్పకుండా మా పేరు ఉన్నా లేకున్నా మేము మాత్రం పార్టీని గెలిపించుకుంటాము, కంపల్సరీ నిజాయితీగా చేస్తే మా పేరు వస్తుంది అంటే మీరు ఫస్ట్ మెసేజ్ పంపించండి. అన్న చెప్పిండు ఇప్పుడు బాగా చెప్పిండు, నువ్వు ఉన్నావనే తెలియలేదనుకో ఊర్లో కూడా నీ పేరు చెప్పకు, నువ్వు లైన్లో ఉన్నా అనేది మెసేజ్ పంపించండి పార్టీకి. అంటే ప్రజల్లోకి కంపల్సరీ నేనున్నా, నేను ఈడ నేను కౌన్సిలర్ నిలబడదాం అనుకుంటున్నా, నేను నిలబడితే గిది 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 అవుతుంది కంపల్సరీ. నేను రేపు ఎవరైనా అడిగినా కూడా నేను ఉన్నా కాబట్టి, నేను ఈ పని చేసిన కాబట్టి, నేను ఉన్నా కాబట్టి నన్ను గెలిపించేటట్టు మీరు నాకు సీట్ వచ్చేటట్టు మీరు చేయండి అని మీరు మెసేజ్ పంపించండి. పంపిస్తేనే నీ పేరు రేపు వాడు సర్వే వాడు అడిగితే అరే ఫలానా మంచిది బాగుందిరా అన్నది మాకు మెసేజ్ వస్తుంది. కాబట్టి మీరు కంపల్సరీ మీరు లైన్లు ఉన్నది మీరు చెప్పండి, ప్రజల్లో చర్చ పెట్టండి, చెప్దాం. మీకు మాత్రం అదొక్కటి మాత్రం మేము హామీ ఇస్తాం, మీరు నిజంగా ప్రజల్లో ఉంటే మీకు సీట్ వస్తుంది, మీరు గెలుచుకొచ్చే బాధ్యత మేమే తీసుకుంటాం. ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే సీట్ రాలేదు కదా అని చెప్పేసి మనం ఓడగొడదామనో లేకపోతే నేను ఇది చేయాలో అది చేయాలంటే కంపల్సరీ ఇప్పుడు వచ్చిన సీనన్న తరపు నుంచి ప్రతి వాడికి 5 మంది ఉంటారు. అదే రకంగా సాయిరామ్ అన్న తరపు నుంచి కూడా ఇద్దరు ముగ్గురు కంపల్సరీ ఉంటారు. మళ్ళీ వెంకటేష్ గౌడ్ అన్న తరపు నుంచి మీ కార్యకర్త మన కార్యకర్తలు నలుగురు ఉంటారు. కంపల్సరీ ఒక 1 అవర్లో మాకు తెలిసిపోతుంది ఎవడన్నా యాంటీ చేస్తుంది. యాంటీ చేస్తే మాత్రం మేము ఏ మాత్రం ముఖం చూసేది లేదు, బాజాబ్తా పిలుస్తాం, సస్పెండ్ చేసేస్తాం. ఇంకో ముచ్చట లేదు.
ఎందుకంటే ఈ ఎలక్షన్ మాకు అంత ఇంపార్టెంట్. ఈ ఎలక్షన్లో మేము ఇంకొకరి ముఖం చూసేది లేదు. మీ అందరినీ నీకు టికెట్ ఇస్తలేరు అంటే ఎందుకు ఇస్తలేరు అనేది నీకు చూపించే మేము కారణాలు చూపించే మేము టికెట్ ఎదుటి వ్యక్తికి ఇస్తాం. కాబట్టి మీరు కూడా ఒకటి ఆలోచించాలి. ఎలక్షన్ అంటే ఏం లేదన్నా పైసలు ఖర్చు అవుతాయి, పైసలు ఖర్చు అయితే కాబట్టి ఓడిపోతుంటే నేను నీకు ఇచ్చింది అనుకో, నువ్వు ఓడిపోయి పైసలు కూడా ఖరాబ్ చేసుకోవడం తప్ప ఏది ఉండదు. అన్ని చూపించే మేము టికెట్ ఎదుటి వ్యక్తికి ఇస్తాం. కాబట్టి మీరు మాత్రం తప్పు చేయకండి, ఏదో ఒక అవకాశం వస్తుంది. నాకు 15 ఏళ్ళు పట్టింది ఇందాక రానికి, కష్టపడకుండా పోతేనే 12 బై ఎలక్షన్స్ మేము కొట్లాడినాం. నేను అన్ననే అన్నతోటే నేను 2 కొట్లాడినాను. హరీష్ అన్న ఏడు బొమ్మంటే ఆడికి నెలలు నెలలు రూపాయి హుజురాబాద్ ఆవోడు వాడు మీ వాడు కాదు, అందరు మనోళ్ళే. కాలు మొత్తమా ఏం చేస్తామో తెలియదు, ఓటు మాత్రం డబ్బల పడాల్సిందే. జిన్నారం గెలుస్తుంది, మనం గెలిచేది మాత్రం ఓడిపోవద్దు, కష్టపడదామని చెప్పి తెలియజేసుకుంటాం. మరి ఎట్లుందో తెలియదు నాకు, వెంకటేష్ గౌడ్ అన్న చెప్పాలి. ఇప్పుడు ఈడు గెలిస్తే చైర్మన్ అవుతాడు కాబట్టి వీడు ఓడగొడితే అయిపోతుంది, వాడు గెలిస్తే వైస్ చైర్మన్ అవుతాడు, వీడు ఈయనే ఓడగొడితే అయిపోతుంది. ఆ ఆలోచనలకు పోకండి. ఇప్పుడు ఇది ఎట్లుంటుందంటే ఎమ్మెల్యేలు ఓడగొడితే సీఎం అయినా సరే కేసీఆర్ సీఎం అవుతాడు అన్నట్టు ఎట్లయితే చేసిరో లాస్ట్ టైం అట్లే అవుతుంది. అట్లుండదు. ప్రతి నంబర్ గేమ్ ఇది నంబర్ గేమ్ కాబట్టి మనకి 20 ఉన్నాయి, మినిమం 12 గెలవాల్సింది. రెండోది జనరల్గా వాళ్ళకి ఎక్స్ అఫీషియో ఉంటారు, వాళ్ళు ఒకటితో స్టార్ట్ చేస్తే మనం జీరోతో స్టార్ట్ చేస్తాం. వాళ్ళకి ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీ ఎవడో ఒకడు వచ్చి ఓటేస్తారు, మనకు అది లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి వార్డు గెలవాల్సిందే, గెలిస్తేనే. ఈ బాకీ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ బాకీ కార్డుకి సంబంధించిన దాంట్లో రేవంత్ రెడ్డి చెప్పిన మాయ మాటలు, అదే రకంగా చేసిన మోసాలన్నీ కూడా మనకు పార్టీ తరఫు నుంచి 12 మోసాలు, ఈ 12 ముఖ్యమైన మోసాలని ఇందులో మనం పొందుపరిచి మనకు పార్టీ పంపించింది. ఈ బాకీ కార్డుని ప్రతి ఇంటికి చేర్చి ప్రతి ఇంట్లో ఎవరు రైతు ఉంటే రైతుకి ఎంత మోసం జరిగింది, విద్యార్థులు ఉంటే విద్యార్థులకు ఎంత మోసం అయింది, ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లకి ఎంత మోసం అయింది, అన్నీ ఇలా రాసి ఉన్నాయి. కాబట్టి మీరు విడమర్చి చెప్తే కనుక ఇది జూబ్లీ హిల్స్లో మాకు చాలా హెల్ప్ చేసింది. జూబ్లీ హిల్స్లో మేము ఇది పోయి చూపించి చేస్తే ప్రజల్లో ఒక ఉత్సాహం వచ్చింది, అరే నిజమే కదా వీడు దొంగ ఉన్నాడు అన్నది ఈ బాకీ కార్డు నిరూపించింది. అందుకే ఈ బాకీ కార్డు మీరు బాగా వాడుకోవాలి అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా పనిచేసింది అన్నది మీకు తెలుసు, నేను ఎక్కువ డెప్త్ పోను. ఎందుకంటే ఈ బాకీ కార్డు ఒక్కటి తీసుకపోతే కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా పనిచేసిందో ప్రజలకు అర్థమవుతుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, మరి మరొకసారి చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల మా తరపు నుంచి మోసం చేయం కాబట్టి మీ తరపు నుంచి కూడా మోసం చేయొద్దు. ఇది పార్టీ అంటే నా దృష్టిలో అయితే దేవాలయంతో సమానం. ఈ దేవాలయంలో మనం గిట్ట మోసం చేస్తే దేవుణ్ణి మోసం చేసినట్టే అవుతుంది. కాబట్టి ఎవరికి ఇచ్చినా నిజాయితీ ఇస్తాము, మీరు కూడా నిజాయితీగా పనిచేయండి, గెలుచుకొని రండి. మరి జిన్నారం మీద ఎట్టి పరిస్థితుల మనము కారు గుర్తు మరి కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎగిరే విధంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ,
నడపడం అంటే మరి ఆషామాషి విషయం కాదు.
చాలా మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, కానీ అక్కడ ఈ పరిస్థితి లేదు. కానీ ఈ రోజు ఈ పరిస్థితి మన ఆదర్శంగా ముందుకు తీసుకురావడం వల్లనే ఈ పరిస్థితి ఉంది. నేను మన పెద్దలు ఆదర్శంగా గారికి చెప్తూ, అన్న నువ్వు కూడా మీరు కూడా మీకు తెలుసు, మేమంతా కూడా పక్క పలుసలో గ్రామాలలో, నువ్వు ఒక కన్ను ఎక్కువ చూడాలి మా మీద, మిగతా వాళ్ళ కాదు. మా మండలాన్ని నువ్వు రెండు కళ్ళు చూడాలి. ఇన్ఛార్జి సాయిరామన్ ఉన్నా అన్నున్నా అది నీ బాధ్యత, నువ్వు ఉన్నావని మా కార్యకర్తలకు ఒక ధైర్యం కావాలి. ఏ ధైర్యం కావాలంటే, ఏ ధైర్యం, నేనున్నానే ధైర్యం కావాలి. ఏనున్నా మంచున్నా చెడున్నా నేనున్నానే ధైర్యం కావాలి. ఆ ధైర్యమే నువ్వు మీ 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 ఆధ్వర్యంలో మేము పనిచేస్తాం. తప్పనిసరిగా మీరు చెప్పిన ఆదేశాల ప్రకారం ముందుకు పోతామన్నా. మరి ఈ కార్యక్రమానికి అన్ని తానై అన్ని రకాలుగా తానై నడిపిస్తున్న పెద్దలు గౌరవనీయులు శాంతి దూత మా ఆదర్శాలను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జనరల్ ముఖ్య కార్యకర్తలను పిలిస్తేనే ఇంత కడుపులో ఆకలితో వచ్చిండ్రు. కేసీఆర్ మీద, హరీష్ అన్న మీద ప్రేమతోని, గులాబీ జెండా మీద ప్రేమతోని వీళ్ళంతా కూడా కదిలించి తెచ్చిన కార్యకర్తలు కాదు, కదిలి వచ్చిన కార్యకర్తలు కాబట్టి బరాబర్ మరిగీసి గీత గీసి వాడు కాంగ్రెస్ కూడా మన అయ్యి వచ్చిన గీత గీసి కొట్లాడే దమ్మున్న కార్యకర్తలు అది ఏర్పడ్డది. ఎందుకంటే ఎక్కడన్నా మనోళ్ళు ఏంటంటే జిన్నారం గరీబ్ది గరీబ్ అంటారు. ఎల్ల గరీబ్ అయి పైసల గరీబ్ కానీ కొట్లాడుట్ల పౌరుషానికి గరీబ్. మన తెలంగాణ పౌరుషం, మన తెలంగాణ రుబాబ్ అంతా ఇక్కడ కనబడుతుంది. వెనకటికి యుద్ధం చేయంగా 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 మనోళ్ళు చచ్చిపోయి ఆయుధాలన్నీ పోతే చచ్చిపోయిన శవాల వెన్నుపూస ఇరిచి కొట్లాడేదట. గది మన తెలంగాణ పౌరుషం. కాబట్టి పైసలకు కూడా బాధ లేదు. ఇంకోటి, ఒకవేళ నిజంగా ఆ తమ్ముడు వెనక ఇటు నావే, మనం ఇంకా ఓట్లే కాలే, అద్దాలు పెట్టుకున్న తమ్ముడు జరైతారు. అయితే ఒకవేళ నిజంగా పైసలే ఇంపార్టెంట్ అయితే భారతదేశానికి కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు, ఎప్పుడు టాటా సీఎం అవుతుండే, బిర్లా పీఎం అవుతుండే, మరి అట్లా అవుతుందా? కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో బ్యూటిఫుల్ ఏంటంటే, బ్యూటీనెస్ ఏంటంటే ప్రజల ఆమోదం పొందినోడే గెలుస్తాడు. ఆ ఆమోదం పొంది రోజు ప్రజలలో ఉండేటోళ్ళు మీరే కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని ప్రజలు ఎన్నుకుంటారన్న విశ్వాసం నాకున్నది. కాబట్టి మనం పైసల గురించి బాధపడద్దు. కాకపోతే సమకాలీన రాజకీయాల అది కూడా ఇంపార్టెంట్ కదా. సైన్స్ సోషల్తో పాటు మ్యాథ్స్ కూడా ఇంపార్టెంట్. మనకు మ్యాథ్స్ ఇద్దరు లెక్చరర్లు ఉన్నారు, ఇటు బాలన్ ఉన్నాడు, ఇటు గోవర్ధన్ ఉన్నాడు. కాబట్టి వెంకటేశ్వర గౌడ్ అన్నట్టు కంపల్సరీ ఇటు అంతే కదా. మ్యాథ్స్ ఇద్దరు లెక్చరర్లు ఉన్నారు మనకు, బాలరెడ్డి అని ఉన్నాడు, గోవర్ధన్ ఉన్నాడు. మిగతా సైన్స్ సోషల్ అంతా మేము చూసుకుంటాం. ఇంగ్లీష్ కూడా, ఇంగ్లీషు అవసరమైతే కొట్లాడేటప్పుడు మనకు టంగ్ సాఫ్ లేకుంటే సంస్కృతం కూడా రెడీ, ఎందుకంటే హరీష్ సైనికం కాబట్టి. ఏదేమైనా మనం ఈ ఎన్నికలలో, మున్సిపల్ ఎన్నికలలో ఇప్పుడు మనం బంతిలో కూర్చుంటాం. అన్నం వద్దంటే ఏం చెప్తాం? ఇట్లా అని చెప్తాం. అన్నం పెట్టాలంటే ఇట్లా అంటాం. అట్లనే అరే ఓ తుగ్లక్ ముఖ్యమంత్రి, నీ పరిపాలన మాకు నచ్చత లేదంటే ఎట్లా చెప్పాలి? ఓట్లలో డబ్బాల గుద్ది చూపెట్టాలి. అన్ని బ్యాలెట్ల మీద మన కారు గుర్తు మీద దెబ్బ దెబ్బ గుద్దితే వానికి గుండెలు అదేలాగా చూపిస్తే అందరి ప్రజల ఇబ్బందులు తొలగిపోతుంది.